Praise the lord. మన పరిశుద్ధుడు మన విమోచకుడైనటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్యమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట ప్రైజ్ the lord వందనాలు. నీతి న్యాయాన్ని జరిగించటము దేవుని ప్రజలలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ నీతి న్యాయాలను జరిగిస్తూ ఉన్నారో వాళ్ళు దేవునికి ఇష్టమైనటువంటి మనుషులుగా ఉంటారు. ఎవరైతే దేవుని ప్రజలుగా ఉండి నీతి న్యాయాలను జరిగిస్తారో వాళ్ళు దేవుని మనుషులుగా ఉండకుండా అన్య జనాంగంలో దేవునికి విరోధమైనటువంటి ఆ కట్టుబాట్లు, వ్యవహారాలు, ఆచారాలలో బతికేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దేవుని చేత దీవించబడి అటు తర్వాత నేను నీతిని న్యాయాన్ని ఏ మాత్రం కూడా పట్టించుకొని లెక్క చేయను, నా దారి నాదే అని ఉంటే దేవుడు నిలువున కట్టెను చిలుకుతారు కదా. ఊర్లలో పొయ్యిలో పెట్టుకునే కట్టెలు ఉంటాయి, వాటిని ఏం చేస్తారంటే గొడ్డలతోటి చీల్చుతారు. అట్లా నిలువున దేవుడు దేవుని మనుషుల్నే కాదు, దేవుని ప్రజలనే కాదు, ఆయన ఎరిగినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈయన ఏర్పాటు చేసుకున్న వాళ్ళైనా సరే వాళ్ళని నిలువున చీల్చుతుడు, నిలువున చీల్చబడతారు దేవుని చేత. ఆ విషయాన్ని ధ్యానించుకుందాం ఈరోజు. వాక్యంలోనికి వెళ్ళే ముందు కొన్ని విషయాలు మనం తెలుసుకుంటే అప్పుడు ఈరోజు వాక్యం అర్థమవుతుంది. నెబుకద్నెజర్ అనేటువంటి రాజు దేవుని చేత ఆశీర్వదించబడి భూమండలం అంతటిని కూడా పరిపాలన చేస్తాడు. అప్పుడు ఆ రాజు సేవకులు ఈ దేవుని ప్రజల దేశాన్ని, దేవుని ప్రజల్ని స్వాధీనం చేసుకొని వాళ్ళతోటి మాట్లాడే మాట ఏమనంటే, యిర్మీయా గ్రంథము 40 అధ్యాయము 3వ వచనంలో రాయబడి ఉన్నది. తాను చెప్పిన ప్రకారము యెహోవా దాన్ని రప్పించి చేయించెను. మీరు యెహోవాకు విరోధముగా పాపము చేసి ఆయన మాటలు వినకపోతిరి గనుక మీకు గతి పట్టినది. ఆ రాజు సేవకులు దేవుని ప్రజలతోటి అనే మాట ఇది.
మీకు గతి పట్టిందంటే కారణం దేవుడు చెప్పినట్లుగా నీతి న్యాయాల్ని మీరు అనుసరించకుండా బలులు ఎన్ని బలులు ఇస్తారంటే దేవుని ప్రజలే ఎన్ని బలులు ఇస్తారంటే దేవునికి కాదు, వాళ్ళకి కంటికి ఏది కనపడితే అది వాళ్ళ జీవితానికి దేవతగా దేవునిగా నిలుపుకొని వాటికి బలులు ఇస్తారు. ఆ బలులు ఇచ్చిన తర్వాత భూమండలం అంతటికి తీర్పు తీర్చే ఒక ఆయన ఉన్నాడు. ఆయన వాళ్ళ దేవుడని మర్చిపోయి మరీ నీచంగా ప్రవర్తిస్తే దేవుడు ఏం చేస్తాడంటే ఆ నెబుకద్నెజర్ అనేటువంటి రాజును పిలిచి, నీవు ఈ యెరూషలేముని, ఈ పట్టణంలోని ప్రజల్ని, ఆ దేశాన్ని నువ్వు స్వాధీనం చేసుకొని ఆ రాజుకు దేవుడు అప్పచెప్తాడు. అప్పచెప్పిన తర్వాత ఆయన సేవకులు వచ్చి ఈ మాట అంటారు దేవుని ప్రజలతోటి, పోండ్రా పోండి, మీ బతుకు మీ జీవితాలన్నీ చేతులారా చిల్ల కొల్లం చేసుకున్నారు, చేసుకున్నవాడికి చేసుకున్నంత అనుభవించండి అని ఆ సేవకుడు, రాజు సేవకుడు దేవుని ప్రజలతో అంటా ఉన్నాడు. దేవుడు చెప్పినట్లు వినకుండా మీరు తిరిగారు కదా, తిరిగినందుకు ఈ గతి ఈ రోజున పట్టడానికి కారణం దేవుడు కాదు, మీరే, మీ గతికి మీరే కారకులు అని తిడతా ఉన్నాడు. సరే, ఇదంతా సక్రమమైంది. ఇప్పటి వరకు మనం చెప్పుకున్నది సక్రమమైంది. దేవుని ప్రజల దేవుని మాట వినలేదని ఆ ముక్కు ముఖం తెలియనటువంటి ఎవరికో ఒక దారిని పోయే దానికి దేవుడు దేవుని ప్రజల్ని, వాళ్ళ ఇళ్ళని, ఒళ్ళుని, ఆ ఇళ్ళని, ఆ ఒళ్ళుని ఒంటి మీద కఠినమైనటువంటి దాసత్వంలో చేపించుకునేటోళ్ళు, వాళ్ళ శరీరాలతోటి ఫుట్బాల్ ఆడుకునేటోళ్ళు. అట్లాగా అంతటి శ్రమలకి దేవుడు వీళ్ళని వాళ్ళ శత్రువులకు అప్పచెప్పిండు. ఇది సక్రమమైంది. ఈరోజు వాక్యంలో ఒక కనువిప్పు ఏంటిదంటే మనకు అర్థం కావాల్సింది, దేవుడు ఇలా కూడా చేస్తాడా అని మనకు అర్థం కావాలి. ఎప్పుడు అర్థం కావాలంటే, నీతిని కనుక తప్పితే దేవుని ముందు ఎవడైనా సరే తగినటువంటి మూల్యం చెల్లించుకోవాలి, తగినటువంటి శాపాన్ని, తగినటువంటి ఆ దేవుని ఉగ్రతని పొందుకోవాల్సి వస్తుంది. ఈ నెబుకద్నెజర్ అనే రాజు ఉన్నాడు కదా, దేవుడు వానికి అప్పచెప్పిండు, వాడికి దేవుడు దేవుని ప్రజల్ని అప్పచెప్పిండు, దేవుని ఆ భూమిని అప్పచెప్పిండు అని ఆ నెబుకద్నెజరు రాజు గురించి దేవుడు తీర్మానించినటువంటి మాట ఏమనంటే, దానియేలు గ్రంథము 5వ అధ్యాయము 18, 19 వచనాల్లో రాయబడి ఉన్నది. రాజా, చిత్తగించుము, మహోన్నతుడగు దేవుడు మహద్దశను, రాజ్యమును, ప్రభావమును, ఘనతను నీ తండ్రి యగు నెబుకద్నెజరునకు ఇచ్చెను. దేవుడు అతనికి మహద్దశ ఇచ్చినందున తానెవరిని చంపగోరెనో వారిని చంపెను, ఎవరిని రక్షింపగోరెనో వారిని రక్షించెను, ఎవరిని హెచ్చింపగోరెనో వారిని హెచ్చించెను, ఎవరిని పడవేయగోరెనో వారిని పడవేసెను. కాబట్టి సకల రాష్ట్రములను జనులను ఆయా భాషలు మాట్లాడు వారును అతనికి భయపడుచు అతని ఎదుట వణుకుచు నుండిరి. వణికిపోతా ఉన్నారంట. అతిశయం అనేది మనుషునికి కొద్ది సమయంలో కొంతవరకు ఉండొచ్చు, కానీ అన్ని రోజులు నేనే అతిశయపడతా అంటే కాదు. దేవుని బట్టి అతిశయపడచ్చు. ఆహా, దేవుడు ఇశ్రాయేలీయులకే దేవుడు అనుకున్నా నేను, కానీ నెబుకద్నెజరు అయినటువంటి నాకు కూడా ఈరోజు యెహోవా దేవుడుగానే కనపడతా ఉన్నాడు అని చెప్పొచ్చు ఈ రాజు అని చెప్పొచ్చు. ఎందుకంటే దేవుని ప్రజల్ని ఆ శత్రువు అయినటువంటి వానికి అప్పచెప్పటం అనేది దేవునికే సాధ్యం. దేవుడే అప్పచెప్పిండు. అప్పచెప్పిన తర్వాత ఆ రాజు అట్లా అనుకోవచ్చు, కానీ అనుకోలే. ఇదంతా నా బలము, నాకున్న సైన్యము, నేను ఎంత సైన్యాన్ని నేను ట్రైనింగ్ ఇచ్చి ఎంతగా నేను నా రాజ్యాన్ని గట్టిగా చేసుకున్నానో, నాకున్నటువంటి పేరే నాకు ఈరోజు ఇంత స్థితిని తీసుకొచ్చింది, ఇంతటి ఖ్యాతిని నాకు తీసుకొచ్చింది, ఇంత రాజ్యాన్ని నేను సంపాదించాని అతిశయపడతా ఉన్నాడు. అతిశయపడటమే కాకుండా ఎవరికి ఏ పదవి అన్నా ఇచ్చుకున్నాడు, ఎవరిని చంపాలనుకున్నా చంపాడు, వాడికి ఏది ఇష్టమైతే ఆ పని చేసిండు. ఈ విషయాన్నంతటిని కూడా ఆ రాజు కొడుకుకు ఈ సేవకుడు చెప్తా ఉన్నాడు, దానియేలు చెప్తా ఉన్నాడు. అయ్యా, మీ నాయన ఇట్లా చేసిండు, మీ నాయన ఇట్లా చేసిండు, దేవుడు ఆయనకిచ్చినటువంటి గొప్ప స్థితిని కాలదన్నుకున్నాడు. ఆ విషయాలన్నీ నీకు తెలుసు. ఎంత గొప్ప స్థితిని దేవుడిచ్చిన తర్వాత దేవుని మీదనే హెచ్చించుకొని నీతి అనేది, న్యాయం అనేది తప్పల, నీతి అనేది న్యాయం అనేది తప్పి తిరిగిండు. తప్పి తిరిగినందువల్ల ఏం జరిగిందంటే భయంకరమైనటువంటి దేవుని శాపానికి లోనయ్యి పశువులాగా అడవిలోకి పోయి గడ్డి తిన్నాడు. ఆ రాజే మనం ఇందాక చదువుకున్నాం కదా, గొప్ప శూరుడు, గొప్ప సైన్యాన్ని నేను ట్రైనింగ్ ఇచ్చా అని చెప్పి నన్ను విర్రవీగిండు కదా. వాడే కొన్ని రోజుల తర్వాత అడవిలోకి పోయి గడ్డి తింటాడు. రాజుల ఇళ్లల్లో దేశంలో దొరికేదే కాకుండా దొరకనిది కూడా తినే తిండి ఉంటుంది, పక్క దేశాల నుంచి తెప్పించుకుంటారు. అంతటి కలిగిన మహానుభావుడు అడవిలోకి పోయి గడ్డి తింటా ఉన్నాడు, గడ్డి తింటా ఉన్నాడు అడవిలోకి పోయి. దేవుని శాపాలు దేవుని ప్రజలకే కాదు, దేవుని మనుషులు నీతి న్యాయాన్ని తప్పి తిరిగితే దేవుని మనుషుల మీదకే కాదు, ఆయనంటే ఎరుగునటువంటి వాళ్ళ మీదకి కూడా నీతి న్యాయాన్ని తప్పి తిరిగితే తీసుకొచ్చి పెడతాడు శాపాలు, శాపాలు తీసుకొచ్చి పెడతాడు. అందుకు ఈ రాజు ప్రత్యక్ష ఉదాహరణ. ఆమేన్. ఈరోజు మన వాక్య ధ్యానం ఏమిటంటే, ఈరోజు మన వాక్యము సామెతల గ్రంథము 21వ అధ్యాయము 3వ వచనంలో రాయబడినది ఇలాగు: నీతి న్యాయములను అనుసరించి నడుచుకొనుట బలులు అర్పించుట కంటే యెహోవాకు ఇష్టము. దేవునికి నీతి ఉన్నదా, న్యాయం ఉన్నదా, మనిషి యథార్థత అనేది పాటిస్తా ఉన్నాడా, కలిగి ఉన్నాడా అని మాత్రమే దేవుడు చూస్తాడు. ఈరోజు ఏమేం బలులు ఇచ్చిండు, ఈ రోజున ఏమేమిటి దేవునికి ఈ మనుషుల ఆచారాలు ఉంటాయి చూడండి, అవి జరిగించిండు అని చూడ్డు. ఆయనకు కావాల్సింది ఆయన ఏర్పాటు చేసిన నీతి, ఆయన ఏర్పాటు చేసిన నీతి. బైబిల్లో దేవుని నీతి ఎట్లా ఉంటుందంటే, ఒక మనుషునికి ఇద్దరు భార్యలు ఉంటే మొదటి భార్య అస్సలు వాడికి పడదనుకుందా, ఆ పెనిమిటికి మొదటి భార్య అన్న మొదటి భార్య పిల్లలన్నా పడదనుకుందాం.
కొంతమంది ఏం చేస్తారంటే ఈ రెండో భార్య పిల్లల్ని, రెండో భార్యని బాగా చూసుకోమని వాడుకున్నటువంటి ఆస్తుల్లో ఎక్కువ భాగం చేసుకుని రెండో భార్యకి ఇవ్వటానికి వాడిని ప్రేరేపిస్తారు. వాడు కూడా దానికి ఇష్టపడతాడు. అట్లాగుంటే మనుషుని నీతి. దేవుని నీతి ఏముంటుందంటే మొదటి భార్య అర్హురాలు, మొదట ఆమె కదా, తర్వాత మొదట పుట్టినటువంటి పిల్లలు ఉన్నారు కదా మొదటి భార్యకి, వాళ్ళకే చెందాల. ఆమె బాగోపోతే, ఆమె నచ్చకపోతే నీకు నచ్చేది ఏదైతే ఉంటుందో అదే నీతి తప్పి తిరుగుతుందా? నీకు ఏదైతే నచ్చుతుందో అదే నీ నీతి. దేవుని నీతి ఇట్లా ఉంటుంది. ఎవరైతే పడలేదో, పడకుండా ఉన్నదో ఆమెకే చెందాల న్యాయంగా. న్యాయంగా ఆమెకే చెందాల. పాత నిబంధన కాలంలో రాసి ఉన్నది, మోషేతోటి దేవుడు చెప్తాడు, ఖచ్చితంగా మొదటి భార్యకి అన్నీ కావాలి, ఆమె పిల్లలకి అన్నీ కావాలి న్యాయంగా. మరి మొదటి కదా రావాల్సింది న్యాయంగా చూస్తే, మరి ఆమెకే ఇవ్వాలి. ఆమె అంటే ఇష్టం లేదని, ఆమె పిల్లలంటే అసలే పడదని చెప్పనని నీతి తప్పి ఆమెకు రావాల్సినటువంటి న్యాయమైనటువంటి వాటాని కూడా తీసి కానటువంటి పనులు చేసుకుంటా కానటువంటి ఎవరికైతే అర్హత లేదో వాళ్ళకి ఇస్తావా? దేవుని నీతిని జరిగించాలి. నాకు బలులొద్దు, ఏమి వద్దు, నీతిని న్యాయాన్ని జరిగించండి. దేవుని మనుషులైనటువంటి మనతో పాటు ఆయన మార్గంలో నిలిచినటువంటి అన్య జనాంగమైనా సరే, ఆయన మార్గంలో నిలిచిన అన్య జనాంగమైనా సరే నీతిని తప్పితే తప్పక దేవుడు శిక్ష విధిస్తాడు. ఇప్పుడు మనం చదువుకొని ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఆ రాజు జీవితంలో అదే కనపడతా ఉన్నది. ఆ ప్రజల జీవితాలలో కూడా అదే కనపడతా ఉంది. ఇద్దరి మధ్యలో ఆ అన్యుడైనటువంటి రాజు దగ్గర, దేవుని మనుషుల దగ్గర, ఇద్దరి దగ్గర దేవుని నీతి కనపడలే. కాబట్టి తెలిసిన ప్రజలను కూడా దేవుడు శపించి నాశనం చేసిండు. తెలియనటువంటి ఆ అన్యుణ్ణి కూడా దేవుడు శపించి నాశనం చేసిండు. దేవునికి నీతి కావాలా, న్యాయం కావాలా? బలులొద్దు, బలులొద్దు. నీతిగా న్యాయంగా దేవునికి కాదు, మన బోటి మనుషులు ఉన్నారు కదా, వాళ్ళకి మనము ప్రవర్తించాలి అలాగా. అదే దేవుని నీతిని నెరవేర్చినట్లు. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధుడైన మన దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంతటి న్యాయాన్ని విధించిన దేవునికి ఘనత కలుగును గాక. దేవుడు న్యాయంగా ప్రవర్తించమంటాడు. ఎవరి దగ్గర? దేవుని దగ్గర కాదు, మిగిలినటువంటి మనుషుల దగ్గర.
దేవుని దగ్గర న్యాయంగా ఉండకపోతే అప్పుడే కాల్చి బూడిద చేస్తాడు, అది వేరే విషయం. ఆయన అనేది మిగిలినటువంటి తోటి ప్రజలు ఉన్నారు కదా, నీ తోటి మనుషులు ఉన్నాడు కదా, వాని దగ్గరే ప్రవర్తించు. ఆయనకు కావాల్సింది అదే. వాని దగ్గర నీతి న్యాయాన్ని పాటిస్తే ఆయనకి పాటించినట్లే, ఆయనకి చేసినట్లే. ఆమేన్. ఈ రకమైనటువంటి విధులని గైకొందాం, అది కూడా దేవుని. ఆమేన్. అలాగ ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ ఉదయకాలం మందు మీ పాదముల చెంత నీతి న్యాయములను అనుసరించమని పరిశుద్ధ గ్రంథము సెలవిస్తూ ఉండగా, అయ్యా మా జీవితాల్లో నీ నీతిని నీ న్యాయమును గైకొనుటకు మా జీవితాలకు మా ప్రాణాత్మ దేహములకు మీరు తండ్రి మీ ఆత్మను అనుగ్రహించి నేర్పించమని, అలాగే తండ్రి ఈ నీతి న్యాయాలకు విరుద్ధముగా నడుచుచూ ఉన్నటువంటి లోకపు బలవంతులకు నీవు తండ్రి తగినటువంటి కార్యమును తలపెట్టమని, నీవు సమర్థుడవు. నీతిని తప్పి తిరిగేటువంటి బలవంతులను బలహీనులుగా మార్చుటకు నీవు సమర్థుడవు. కనుకనే తండ్రి నీ నీతిని న్యాయమును ఈ భూమి మీద ప్రత్యేకంగా నీ ప్రజల మధ్యలో మరీ ప్రత్యేకంగా నీ పరిశుద్ధతను బట్టి నీ పరిపూర్ణ నామమును బట్టి ఇట్టి నీతి కలిగిన నీ పరలోకపు శాసనములను స్థాపించమని సమస్త మహిమను మీకు ఆపాదించి యేసుక్రీస్తు దయగలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుడైన మన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.